రేషన్ కార్డులపై సర్కార్ ఫోకస్. కొత్తవి జారీ చేసేందుకు కసరత్తు మొదలైన అప్లికేషన్ల పరిశీలన. మహిళా సంఘాలకు బాధ్యతలు, ఇంటింటి సర్వేతో అర్హుల గుర్తింపు. ఎన్నికల కోడ్ ముగియడంతో అన్ని జిల్లాలలో ప్రారంభం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఈ రేషన్ కార్డు కూడా మహిళా సంఘాలకే అప్పచెప్తారట. మద్యం గురించి అప్పచెప్పు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం చీము నెత్తురుంటే అదేంది మద్యం మీద అప్పచెప్పాను, గ్రామాలలో మద్యం వైన్ షాపులు లేకుండా చేయమని చెప్పు. అది చేత కాదు. ఏదట ఈ ఆఫీసర్లు లేనట్టు మొత్తం వాళ్ళకి చెప్తారు. ఏమున్నది తెలంగాణలో మహిళా సంఘాలు ఉన్నాయి. గా నా భువనగిరిలో ఇద్దరు చిన్నారులు చనిపోయారు, ఆడపోయారు మహిళా సంఘాలు. వీళ్ళ పబ్బం కోసం వీళ్ళు తీసుకొస్తారు అంతే. ఏముంటుంది ఇలా? కొత్త రేషన్ కార్డు తెలియదా? నాకు రేషన్ కార్డు లేదో అప్లికేషన్ చేసుకుంటే ఏముంటుంది అలా? కొత్త రేషన్ కార్డుల జారీపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అభయహస్తం దరఖాస్తులలో అర్హులను గుర్తించడంపై ఫోకస్ పెట్టింది. ఇంటింటి సర్వే చేసి అర్హులు గుర్తించాలని జిల్లాల అధికారులకు పౌర సరఫరాల శాఖ ఆదేశించింది. ఈ బాధ్యతలను మహిళా సంఘాలకు అప్పజెప్పినట్లుగా తెలుస్తుంది. దీనిపై అధికార ప్రకటన రాకపోయినా మౌఖిక ఆదేశాలతో దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ కొనసాగుతున్నట్లుగా సమాచారం. మరి అధికారులు ఎందుకు ఇక తీసేద్దాం, మొత్తం అధికారులు అందరినీ ఇంటికి పంపిద్దాం ఇక. మరి ఏం ప్రభుత్వం రా నాయన, మంచిగా చేస్తారు మీరు రేషన్ కార్డులు ఇవ్వడం ఓకే మంచిది, కానీ ప్రభుత్వం ఉన్నది కదా, నీకు అధికారులు ఉన్నారు కదా, వినియోగించు. లంచాలకు మరిగి లుచ్చనా కొడుకులు లెక్క తయారవుతారు కొంతమంది అధికారులు. పని లేక సోమరిపోతులు ఉన్నారు చాలామంది అధికారులు. 40 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నాం మేము. 40 లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాం. సర్కార్ మంచి